నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
లగ్నాల గురించి మీరు అనాలిసిస్ చేసింది చాలా బ్యూటిఫుల్ గా మీరు చెప్తూ ఉన్నారు. మేష లగ్నం వాళ్ళు అసలు ఎలా ఉంటారు, అసలు లగ్నాన్ని ఎలా చూసుకోవాలి, ఖచ్చితంగా రాశిని నక్షత్రాన్ని ఎలా అయితే తెలుసుకుంటున్నామో లగ్నం కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి అనేది ఆ, మనం ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికీ తెలియదు చాలా మందికి లగ్నం అంటే ఏంటి, లగ్నం అంటే ఏంటి అని అడుగుతూ ఉంటారు. కాబట్టి మీరు ఒకవేళ మీ జన్మ జాతకం మీరు ఎవరు ఏ జ్యోతిషుల దగ్గరికైనా ఒకవేళ వెళ్ళి చూపించుకున్నట్టయితే ఖచ్చితంగా మీ లగ్నం ఏంటో చెప్తారు వాళ్ళు. ఖచ్చితంగా నోట్ చేసుకోండి, తెలుసుకోవాలి. ఎందుకంటే లగ్నం నుంచే ప్రిడిక్షన్ అనేది ఉంటుంది, రాశి నుంచో నక్షత్రం నుంచో కాదు. రైట్, లగ్నాల గురించి చెప్తున్నారు కాబట్టి మేష లగ్నం గురించి ఆల్రెడీ మీరు మాట్లాడి ఉన్నారు. ఇక లగ్నాల టాపిక్ వచ్చినప్పుడు one of the most powerful లగ్నాస్ ఏమైనా ఉన్నాయి అని అంటే అందులో వృషభ లగ్నం కూడా ఒకటి అనేది కూడా వింటూ ఉంటాం. వృషభం, సింహం ఇవి చాలా పవర్ఫుల్ లగ్నాలు అని చెప్తుంటారు. What is your analysis? అసలు వృషభ లగ్నం వాళ్ళు ఎలా ఉంటారండి?
Hundred percent. అయితే ఇప్పుడు లగ్నం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కానీ ఇది ఈ లగ్నం ఏంటంటే కరెక్ట్ గా టైమ్ ఆఫ్ బర్త్ కరెక్ట్ గా ఉన్న వాళ్ళకి ఈ లగ్నం అది వస్తు- తెలుస్తుంది.
లగ్నం అంటే ఏంటో తెలుస్తుంది మనకి, ఏ లగ్నమో మనకు తెలుస్తుంది
అది డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే నామ నక్షత్రం, నామరాశి అలా వచ్చేస్తాయి, ఆ లక్షణాలు ఉంటాయి.
కదా. అప్పుడు లగ్నం తెలియదు కదండి.
కానీ లగ్నం మాత్రం ఖచ్చితంగా తెలియదు.
ఇప్పుడు నామ నక్షత్రం చూసుకునే వాళ్ళకి లగ్నం ఎలా చూస్తారు?
లగ్నం ఏం చూడు, నామ నక్షత్రం మీదే ఆ, ఒక ప్రశ్న జ్యోతిష్యం అని చెప్పి వాళ్ళు వేసిన సమస్యకి ఆ సమస్యకి ఒక ప్రశ్న ప్రకారం జ్యోతిష్యం ద- చక్రం వేసి ఆ చక్రంలో ఇప్పుడు ఏ నడుస్తుందో దాని ప్రకారం చెప్పడం అంతే తప్ప వాళ్ళకి సపరేట్.
నక్షత్రం రైట్ రైట్ వచ్చిన లగ్నం. రైట్,
ఇప్పుడు లగ్నాలు తెలుసుకోవాలంటే అక్యురేట్ గా కరెక్ట్ గా టైం ఉండాలి. మెయిన్ టైం ఎలా ఉండాలి అంటే కరెక్ట్ నిమిషాలు సహా టైం ఉంటేనే పర్ఫెక్ట్ జాతకం తెలుస్తుంది.
టైం ఉండడం అంటే మనం ఎప్పుడు టైం ఎగ్జాక్ట్ గా ఎప్పుడు పుట్టాము.
అదే ఎగ్జాక్ట్ గా ఎప్పుడు పుట్టాము అనేది టైం కరెక్ట్ గా ఉండాలి.
రైట్ రైట్.
సో ఎప్పుడైతే కరెక్ట్ టైం వస్తుందో కరెక్ట్ లగ్నం మంచిగా ఉంటుంది. దీంట్లో మళ్ళీ ఆ లగ్నాల్లో సంధి లగ్నాలు కూడా పడుతుంటాయి.
సంధి లగ్నం అంటే
అంటే ఇప్పుడు వృషభం మిథునం అనుకోండి, అంటే వృషభం నుంచి మిథునానికి వెళ్ళే ప్రాసెస్ లో వీళ్ళు పిల్లలు పుట్టారు అనుకోండి, వాళ్ళు సంధి.
ఓ ఆ గ్యాప్ లో ఆ బాబా బాబా సంధి.
ఇక జీవితాంతం లైఫ్ లో వాళ్ళు వృషభ లగ్నం మాది అని అని చెప్పేసినప్పటికీ కూడా అది సంధి లగ్నాలు. అంటే ఇవన్నీ కరెక్ట్ గా చూసిన జ్యోతిషులు బాగా ప్రావీణ్యం తెలిసిన వాళ్ళే ఈ విషయంలో వాళ్ళు అనాలిసిస్ చేసి ఈ రెండింటికి బ్యాలెన్స్ చేసి చెప్పగలుగుతారు ప్రిడిక్షన్స్ వాళ్ళకి.
నిష్ణాతులైతే ప్రిడిక్షన్.
లేదంటే చాలా ఇబ్బంది పడతారు. చాలా మంది వృషభ లగ్నం అండి కానీ మాకేమీ లేవు, డిఫరెన్స్ లేదని చెక్ చేసి చూసి అది మిథునం మిథునంలోకి వెళ్తుంది.
మిథున లగ్నం.
ఇంకా అంటే గాల్లో ఉంది, ల్యాండ్ అవ్వలేదు, ఆ టైంలో పుట్టేశారు వీళ్ళు, అలా కూడా ఉంటాయి.
అరే అట్లాంటివి కూడా ఉంటాయి. అయ్యయ్యో.
సో దానివల్ల రెండు లగ్నాలు బేస్ వాళ్ళకి లైఫ్ లాంగ్ రిజల్ట్ ఉంటుంది ఇవి.
రైట్,
సో సాంప్రదాయ జ్యోతిషంలో అదేం పట్టించుకోకుండా ఆ ఇది రాశి, ఇది చక్రం, ఇది నక్షత్రం అని చెప్పి మన సాంప్రదాయ జ్యోతిషం చెప్పింది. కానీ చాలా పెద్దవాళ్ళు దాన్ని అనాలిసిస్ చేసి చేసి పుస్తకాలు రాసిన ప్రకారం చూస్తే కొంచెం చదివితే ఇవాళ రోజున ఆ ఇలా సంధి లగ్నాలు పడిన వాళ్ళ లైఫ్ కూడా ఈ జీవితాంతం ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మనం మాట్లాడేది పర్ఫెక్ట్ లగ్నాలు. ఇప్పుడు నేను చెప్పే అనాలిసిస్ అన్ని కూడా వృషభ లగ్నం కరెక్ట్ గా పడిన వాళ్ళకి కరెక్ట్ వృషభ లగ్నం వాళ్ళకి మాత్రం రిజల్ట్ తెలుస్తుంది.
Yeah right.
సంధి పడినా, మేషం వృషభం పడినా, వృషభం మిథునం పడినా రిజల్ట్ తెలియదు, Only వృషభం వాళ్ళకి.
Right.
సో వృషభ లగ్నంలో పుట్టడం అనేది ఒక అదృష్ట యోగమే. సో మేష లగ్నంలో ఎంత అదృష్టం ఉంటుందో వృషభ లగ్నానికి అంత అదృష్టం ఉంటుంది. ఈ వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకంటే అనుభవి జీవితాన్ని ఆనందంగా అనుభవించడానికి పుట్టారు వీళ్ళు.
<laughs> Wow,
life luxuries గా ఉంటుంది వాళ్ళకి, చిన్నప్పటి నుంచి వాళ్ళకి పుట్టుకతోటే ఏ లోటు ఉండదు.
luxurious life, yeah,
చిన్న ఇంట్లో పుట్టినా ఆ వాళ్ళకి ఆ పిల్ల అపురూపం, ఆ పిల్లవాడే అపురూపంగా పెంచుకుంటారు. సో చిన్న చిన్న శాలరీస్ అయినా ఆ పిల్లవాడు మాత్రం చాలా గ్రాండ్ గా వాడికి కావాల్సిన కొనిచ్చి, సింగిల్ చైల్డ్ పేరెంట్స్ ఉంటారు చాలా మందిగా, పెంచు అపురూపంగా పెంచుకుంటారు. సో వృషభ లగ్నం అంటే అదృష్టమైన జాతకం చెప్పాలంటే, చాలా అదృష్టం, చాలా హై నాలెడ్జ్ కూడా ఉంటుంది. ఏ విషయమైనా చాలా ఈజీగా అనాలిసిస్ చేస్తారు. ఇలాగ వాళ్ళు అనాలిసిస్ చేసి మాట్లాడతారు. కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు కూడా మేష లగ్నానికి వృషభ లగ్నం తేడా ఏంటంటే, మేష లగ్నం ఏంటంటే ఇక గాలిగది చాకరా పని చేసేస్తూనే ఉంటారు వాళ్ళు, వెనక తిరిగి చూసుకుని ఉండదు, ఒక ఆనందం సంతోషం హ్యాపీ ఉండదు. వృషభ లగ్నం అలా కాదు, లైఫ్ ఎంజాయ్ చేస్తూ సంపాదించాలనుకుంటారు వీళ్ళు.
and that's life. <laughs> అలానే ఉండాలి కదా లైఫ్, ఎంజాయ్ చేయకపోతే ఇంకేం.
లైఫ్ ఎంజాయ్ చేయాలి, లైఫ్ ఎంజాయ్ చేస్తా చేయాలి, చేస్తూ సంపాదించుకోవాలి, అంతేగాని ఏంటి కష్టపడాలి, ఎందుకు ఈ లైఫ్ అని చెప్పేసి.
Right right
so హ్యాపీగా లైఫ్ స్టైల్ ని ఎలాగా డిజైన్ చేసుకుంటారంటే హస్బెండ్ అయినా పిల్లలనైనా, అలాగే వైఫ్ నైనా పిల్లలనైనా ఫ్యామిలీనైనా ఒక ఒక రిధంలో వాళ్ళంటే ఒక ఒక పద్ధతిలో వాళ్ళని ఒక డెవలప్ చేసుకుంటూ వాళ్ళు కూడా హ్యాపీగా ఉంచుతూ, చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా హ్యాపీగా ఉంచుతూ, అందరితో నవ్వుతూ చక్కగా నవ్వుతూ ప్రతి పని చేస్తారు.
right right.
కానీ వీళ్ళు చాలా కమర్షియల్, ఒక్క రూపాయి లాభం లేకుండా ఏ పని చేయరు. కానీ అది ఎప్పుడు కనబడరు ఎవరికి, ఎవరికి కనబడరు.
కనపడరా?
సో రూపాయి లాభం లేకుండా పని చేయాలని అనుకోరు, మన కోసమే పని చేస్తున్నారు వీళ్ళు, మనం అంటే ప్రాణం వీళ్ళకి అనే లక్షణమే కనిపిస్తుంది ఈ వృషభ లగ్నానికి.
<laughs>
సో అంత సాఫ్ట్ గా అంత హ్యాపీగా మాట్లాడతారు మనుషులతో. కానీ ప్రతిదీ వాళ్ళ లోపల ఒక లక్షణం ఖచ్చితంగా కంపల్సరీగా ఉంటుంది.
ఓ క్యాల్కులేషన్ ఉంటుంది లోపల.
ఈ క్యాలిక్యులేషన్ వీళ్ళతో ఇలా మాట్లాడుతున్నాం, ఇంత టైం పెడుతున్నాం అంటే దీనికి ఇంత రేటు, ఇంత దీని వర్త్ చేయాలి, ఇంత వర్త్ ఉండాలి అని చెప్పేసి అది కంపల్సరీగా ఉంటుంది.
అమ్మో, దీని work, yeah yeah right,
so rate అని ఎందుకన్నానంటే బిజినెస్ చేసే వాళ్ళు అలా ఆలోచిస్తారు, relation maintain చేసే వాళ్ళు ఇంత వర్త్, సో ఫ్యూచర్ లో వాళ్ళ మంత్ మంత్ కి వాళ్ళతో రిలేషన్ బాగుండాలని చెప్పేసి వృషభ లగ్నానికి ఆ క్యారెక్టర్ కంపల్సరీగా ఉంటుంది అండి.
definitely worth అన్న. రైట్.
తర్వాత రెండోది సాధించే పని. వీళ్ళు వీళ్ళు అంత హ్యాపీనెస్ ఇస్తారు కానీ వీళ్ళు సాధించేది ఏమి ఉండదు పాపం. వీళ్ళు సంపాదించి పిల్లల్ని ఫ్యామిలీని తర్వాత ఎవరికో హ్యాపీనెస్ చేయడానికి చేయడమే కష్టం. ఇది ఒక విధంగా చెప్పంటే ఎద్దులాంటి చాకరీ, నవ్వుతూ నవ్వుతూ కష్టపడుతుంటారు వీళ్ళు. అది అంత లైఫ్ స్టైల్ వీళ్ళది వృషభ లగ్నానికి. సో వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకి సంగీతం, సాహిత్యము, తర్వాత యాక్టింగ్, ఫిల్మ్ ఇండస్ట్రీలో అవకాశాలు చాలా బాగుంటుంది బ్రహ్మాండంగా. అసలు వీళ్ళు దాంట్లో మాట్లాడినా వీళ్ళు రాసిన దాంట్లో ఒక ఆనందం ఉంటుంది. అంటే చాలా మంది ఒక చమత్కారం లాగా ప్రతి విషయాన్ని రాయగలుగుతారు, చెప్పగలుగుతారు.
రైటింగ్ స్కిల్స్ ఉంటాయి రైట్.
బాగా ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువ రైటింగ్ స్కిల్స్. ఎంత బ్రహ్మాండంగా రాస్తారంటే అసలు అక్షరాలు చూస్తే మనకి ఒక్కొక్కసారి ప్రింట్ చేసారా రాసారా వీళ్ళు అనే తత్వంగా రాసే లక్షణాలు ఉన్నాయి వృషభ లగ్నం వాళ్ళు హ్యాండ్ రైటింగ్ చాలా బాగా అది డిజైన్ చేసిన ఒక బొమ్మ గీసిన అంత అందంగా గీస్తారు.
అందంగా హ్యాండ్ రైటింగ్ కూడా ఉంటుంది. రైట్
ఈ లక్షణాలు వృషభ లగ్నం వాళ్ళు.
రైట్ రైట్ ఎట్లాంటి విషయాల్లో వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి? అయితే ఇప్పుడు మీరు చెప్పింది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒకేలాగానే
హండ్రెడ్ పర్సెంట్ అన్న. వృషభ లగ్నం అంటే ఇంకా లేడీస్ కి ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తుంది, జెంట్స్ కంటే ఎక్కువ లేడీస్ కి నైన్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వృషభ లగ్నంలో లేడీస్ చాలా మంది డైమండ్ బిజినెస్ చేసేవాళ్ళు, జ్యువెల్స్ బిజినెస్ చేసేవాళ్ళు, మంచి ఆ ఏంటంటే దాన్ని డిజైనింగ్స్ వీళ్ళు చేసిన ఆర్ట్ ఇంకెవరు వేయలేరు అలాంటి ఆర్టిస్టులు, ఇవన్నీ కూడా ఈ వృషభ లగ్నానికి చెందిన లేడీస్ ఎక్కువ మంది చేసేవాళ్ళు.
జెండర్ తో ఏమి లేడీస్ ఇంకా సక్సెస్ఫుల్ అవుతారు దాంట్లో కనుక వెళ్తే.
సక్సెస్ఫుల్ చాలా బ్రహ్మాండంగా. అంటే సింగిల్ వీళ్ళు తప్ప ఇంకెవరు చేయలేరు ఆ డిజైన్. అలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఈ వృషభ లగ్నం. సో ఒక డిజైన్ చేసిన సారీ, ఈ సారీ మళ్ళీ ఇంకో సారీ రాదండి, ఇంకా మళ్ళీ ఇది ఇంకో డిజైన్ చేయాల్సిందే. ఇలా డిజైనింగ్ గీసేది ఎవరైతే ఉన్నారో వీళ్ళు. అలాగే జ్యువెలరీ సెట్స్ డిజైన్ చేస్తారు, ఒక జ్యువెలరీ వస్తే ఇంకో జ్యువెలరీ సంబంధం లేకుండా చేస్తారు, టెంపుల్ జ్యువెలరీస్ అని చెప్పి. ఇవన్నీ వృషభ లగ్నం వాళ్ళవి.
రైట్ వీళ్ళు యా మరి లైఫ్ అయితే పీస్ఫుల్ గానే వెళ్ళాలి, లగ్జరియస్ గానే ఉంటారు, చాలా హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేస్తారని అంటున్నారు.
సో క్రియేటివిటీ
అయినప్పటికీ ఒకవేళ ఆరాధన విషయంలో ఏ ఆరాధన చేసుకుంటూ ఇంకాస్త ప్రశాంతవంతమైన జీవితాన్ని వీళ్ళు అనుభవించడానికి ఆస్కారం ఉంటుందో చెప్తారు.
లైఫ్ ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది అన్న. వీళ్ళు ఏంటంటే వీళ్ళ చుట్టూ ఉండే వాళ్ళందరూ వీళ్ళు మోసం చేస్తూ ఉంటారు.
అయ్యో
అది ఎప్పుడైతే మనం కమర్షియల్ అనుకుంటామో బ్లెస్సింగ్స్ తక్కువ అవుతాయి కదా. సో వీళ్ళు ఏదైతే క్యాల్కులేషన్ చేస్తారో అవతల వాళ్ళు క్యాల్కులేషన్ చేస్తూనే ఉంటారు. సో అవతల వాళ్ళ లైన్ సాఫ్ట్గా దొరకరు వాళ్ళకి. సో హస్బెండ్ అన్నా వైఫ్కి సరే తన పని వరకు మనం హ్యాపీగా నవ్వితే సరిపోతుంది కదా, అంత మళ్ళీ గొడవ ఎందుకు అని చెప్పి అలా కాంప్రమైజ్ అయిన వాళ్ళు అలా ఉంటారు. సో వీళ్ళు కావాల్సింది ఏంటంటే మనసులో ఒక మానవత్వం ఖచ్చితంగా ఉంటుంది, అది ఇంకా కొంచెం ఎక్కువగా ఉండాలి.
ఓకే
అది వృషభ లగ్నానికి జనరల్గా ఏంటంటే కమర్షియల్ యాక్టివిటీస్ ఎక్కువ. శుక్రుడు కదా, యోగం భోగం కదా, ఎందుకు ఉంటుందని శుక్రుడికే లెక్కలు ఉంటాయి, క్యాల్కులేషన్స్ ఇచ్చేవాడికి లెక్క ఉంటుంది, ఎందుకు ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టాలి, ఎవరికి సంపాదించావా అని చెప్పేసి.
యా
సో ఖచ్చితంగా ఆ క్యాల్కులేషన్స్ వీళ్ళు పక్కన పెట్టి కొన్ని విషయాల్లో పాజిటివ్ గా ఆలోచించి సేవాభావం అది సేవ చేయాలి.
తో ఉంటే సరిపోతుంది. రైట్
సో వీళ్ళు ఏంటంటే సేవ చేస్తాం కానీ మాకు పేరు కావాలి కదా, పేరు కొని రావాలి, పేరు గురించి ఆలోచించుకోవద్దు. కొన్ని సేవలు చేస్తూ మానవత్వ సేవ, ఏదైనా గో సేవ, అన్నదానం ఇలాంటివి చేయడం వల్ల వీళ్ళు షైన్ అవుతారు.
దేవుడు
ఇంకా బ్రహ్మాండం కావాలంటే వాళ్ళ జాతకం చూపించుకుంటే దశలు ఏం నడుస్తున్నాయో, ఇప్పుడు ఇది వృషభ లగ్నం అనగానే వాళ్ళ దశలు మళ్ళీ డిఫరెంట్ గా వస్తాయి. అదే వృషభ రాశి అంటే ఆ దాంట్లో నక్షత్రం ఉంటుంది కనుక ఈ దశ మీకు ఈ దశ అవుతుంది, ఈ దశ వస్తుందని చెప్పొచ్చు.
దశ చెప్పేయచ్చు.
అది
ఒకవేళ వృషభ లగ్నం అయ్యి అనురాధ నక్షత్రం అయితే డిఫరెంట్ గా అవుతుంది డెఫినెట్లీ.
డిఫరెంట్ గా లైఫ్ ఉంటుంది. సో ద్వితీయం వీళ్ళకి బుధుడు, తర్వాత చతుర్థ పంచమ స్థానం బుధుడు కనుక నాలెడ్జ్, హై నాలెడ్జ్ ఉంటుంది. దాన్ని ఆ ఒక పాజిటివ్ కి వాడడానికి ఎప్పుడు ఉపయోగించాలి. ఇంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏదైనా ఒక రీసెర్చ్ చేసి ఒక క్రియేటివ్ సమాజానికి సేవ చేసేటట్టుగా, సమాజానికి ఏదైనా ఉపయోగపడేట్టుగా తయారు చేయాలి వీళ్ళు. కానీ వీళ్ళు అవన్నీ వదిలేసి హ్యాపీగా జాయ్గా.
ని వీళ్ళు వృషభ లగ్నం వాళ్ళు లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున లగ్నం గురించి మాట్లాడుకుందాం. Thank you so much. నమస్తే.
నమస్కారము. జయ శ్రీమాత్రే నమః.